నిన్న వినాయక చవితి రోజున MLC గారిని మరి గోవర్ధనని కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారు పనికిరాని మాటలంతా మాట్లాడారని నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేము మా మైనార్టీ సోదరులు మస్తాన్ బాయ్ కానీ సిద్దిక్ బాయ్ కానీ మేము పెట్టాం. దానికి నీ చేతనైతే నువ్వు కౌంటర్ ఇయ్యి, నీ చేత కాకుండా నీ పెయిడ్ ఆర్టిస్ట్ని పెట్టి దండుపేడలు బ్యాచ్ని పెట్టి కూర్చోబెట్టి ఏమి అసలు పేరు ఉచ్చరించడం. నా పేరు బెల్లంకొండ శ్రీవాణి అంటే పాపం నా పేరు ఆమె ఎప్పుడు నామకరణం చేసిందో కూడా నాకు తెలీదు. మా అమ్మ మా నాయన పెట్టలేదు, ఈమె పెట్టినట్టుంది నాకు పేరు శ్రీవాణి అంట నా పేరు, ఆమె నామకరణం చేసినట్టుంది. పాపం మా వాళ్ళకేమో కావాలి అని పలకడం రాదంట మా మైనార్టీ సోదరులకి. ఈ అక్షరాభ్యాసం ఏమన్నా వాడు ఏమన్నా మాట్లాడినాడు అదరత్తులా వాడు మాట్లాడాడు మా ముస్లిం సోదరుల గురించి. వాడు పనికి మాల కూడా ఎవరే ఎదవా, పనికి మాల ఎదవా, నీకేం మాట్లాడేది తెలియడంలా నీకా? నువ్వు అసలు నీ వీధిలో ఆడవాళ్ళే నీకు గౌరవం మీరు, నీకెందుకురా నీకు డిషి పని చూసుకోకుండా రే ఆడవాళ్ళ చేత కొట్టి ఆడవాళ్ళ జీవితాలు నాశనం చేసే ఎదవా, నీకెందుకు చెప్పు ఆడవాళ్ళ గురించి నువ్వు మాట్లాడేదే? నీకు టోపీ లేదు ఏమీ లేదు, నువ్వు పెద్ద ముస్లిం నాయకుడివే నువ్వా? వాడికి ఇంత ఇచ్చారు, మా ముస్లిం నాయకులకి ఏం చేయలేదన్నారు, ఈడికి ఇంత ఇచ్చాడు, ఈడికి ఇన్ని లక్షలు ఇచ్చాడు, ఈడికి ఇన్ని లక్షలు ఇచ్చాడు అని కూర్చోబెట్టి ప్రెస్ మీట్లు పెడుతున్నారే. మీరంతా దండుపాలెం బ్యాచ్ అంటారా మీరా? మీరు దండుపాలెం బ్యాచా? మీరు ప్రజలకి సేవ చేయడానికి వచ్చారా లేకపోతే దండుకోవడానికి దోచుకోవడానికి వచ్చారంట జనాలనే మీరా? పనికి మనలోడారా? ఆమె ఒక ఆమె కూర్చొని ఉంది పాప, నేనంట రాయే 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 అంటుంది అలబరదాన్లాగా. యాడికి రావాలమ్మా? టోల్ గేట్ దాటి రావాలంట ఆమెకి. ఏంది నేను నెల్లూరు నుంచి నీకోసం కావాలి టోల్ గేట్ దాటి అంటే నువ్వు తెల్లవారులు టోల్ గేట్ కాడ వచ్చే పోయే లారీలకి టికెట్లు తీసుకుంటున్నా? వచ్చే పోయే లారీలకి టికెట్లు తీసుకుంటున్నా? నువ్వు టౌన్ అధ్యక్షురాలువే, నా పోస్ట్ నేను చెప్పుకోబల్లా. నువ్వు చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటున్నావు, మేము అట్ట కాదు. మాదేందే వైసీపీ గవర్నమెంట్, జగనన్న సైన్యం మేము, చంద్రశేఖర్ రెడ్డి మనుషులు మేము. నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. నువ్వేందో నీకు అసలు మాట్లాడడం వస్తుందా? క్యా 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 నడుస్తున్నావా కోతి కదా అరిచినట్ట? అసలు ముందు నువ్వు మాట్లాడడం నేర్చుకో. మీ ఎమ్మెల్యే ఖాళీగా ఉన్నట్టున్నాడా? మా MLC మీద మాజీ మంత్రి మీద పడి ఏడుస్తున్నాడు. కానీ అదేదో వాడు హజరత్తు నువ్వు ఇద్దరు పోయి పలకా బలపం తీసుకోపోండి, నీకు వాడికి ఇద్దరికి పాఠాలన్నీ నేర్పిస్తాడు. ఎందుకు మా పనికి మాలిన బ్యాచ్ని అంతా వేసుకొని ఖాళీగా ఉన్నట్టున్నావు, ఏం పని మాట లేదు. నువ్వు ముస్లింవే? నువ్వు ముస్లింవే నిజంగా? నువ్వు ముస్లిం అయితే ఇదిగో మా ముస్లింలు బురకాలు వేసుకొని ఉన్నారమ్మా. నేను తెలుగుదాన్నే, నా పక్కన ఉన్న అమ్మాయి తెలుగే. ముస్లింలు బురకాలు వేసుకొని ముసుగు కప్పుకొని కనిపించకుండా ఉంటారు. నువ్వేందో ఇట్టంటావు ఇట్టంటావు, రాయే రాయే అంటావు. యాడికి రావాలమ్మా నీ కాడికే? యాడికి రావాలా? నువ్వు రాయనంగా నేను నిన్ను చూసి వణికిపోయినేమన్నా నేనేమన్నా దాంకున్నాను అనుకున్నా? ఎవరు వణకరు, పుట్టిన బిడ్డ కూడా నిన్ను చూసి భయపడదు. నువ్వు టౌన్ అధ్యక్షురాలకే ఎవరికి భయమా? నీ ఇంట్లో నీ మొగుడికి భయపడు, నీ మొగుడు కూడా నీ మొగుడు భయపడాలి నిన్ను చూసి. ఎవరు భయపడరు. నీ ఎమ్మెల్యే ఏమైనా భయపడతాడేమో, మీరు ఏమైనా లొసుగులు ఉంటే. ఎవరు భయపడే వాళ్ళు లేరు.
మా నాయకుల జోలికి కానీ, మా పార్టీ జోలికి కానీ, మా కార్యకర్తల జోలికి కానీ, ముఖ్యంగా మా మైనార్టీ సోదరుల జోలికి కానీ వస్తే తాట తీస్తావు. ముందు నువ్వు టౌన్ అధ్యక్షురాలు అంటున్నావు, నీ టౌన్లో మహిళలకు నువ్వేం చేసావు చెప్పమ్మా, చెప్పు. పొదుపు మహిళలకి ఎంతమందికి రుణాలు ఇప్పించావు? ఎంతమంది పింఛన్లు పోతే మన వికలాంగులు పింఛన్లు తీసేశారు కదా, ఎంతమంది నిలబడి టౌన్ అధ్యక్షురాలుగా తీసిచ్చావమ్మా, అది చెప్పు. ఆ అభివృద్ధి చెప్పు. ఎంతమందికి సంక్షేమ పథకాలు అందించావు అది చెప్పు. అంతేకాకుండా నువ్వేందో రోడ్లో ఒక టెంట్ వేసుకొని ఆడ కూర్చొని రాయే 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 అని పిలుస్తున్నావు ఏంది? చెనక్కాయలు, ఉప్పు చెనక్కాయలు, ఉప్పు చెనగలు చెనక్కాయలు అమ్ముకునేదాన్ని నువ్వా? పొట్లాలు కట్టుకొని రాయే రాయే అని పిలవడానికే ఏందమ్మా ఇదే? ఏది చెప్పు. ఒక ప్రెస్ మీట్, ఒక ప్రెస్లో మాట్లాడే విధానం ఇదేనా? ఆయన మీ ఎమ్మెల్సీకి మాట్లాడడం చేత కాదు, వెనకాల కూర్చున్న వాళ్ళు భుజాలు ఎగరేసి ఎగరేసి నవ్వుతున్నారు మీ ఎమ్మెల్యేకి. మా ఎమ్మెల్సీని మా మాజీ మినిస్టర్ గారిని ఎగతాళి చేస్తుంటే, మీరు ఎగతాళి చేసే ముందు, మీరు నవ్వే ముందు ఒక మాజీ మంత్రిని ఒక ఎమ్మెల్సీని ఎగతాళి చేస్తుంటే మనం నవ్వుతున్నామా? ఆయన ఎందుకు ఎగతాళి చేస్తున్నాడు? ఆయనకి ఏదో పిచ్చి పట్టి ఆయన ఎగతాళి చేస్తుంటే మీరు కూడా పిచ్చి పట్టేసి కూర్చుంటుంటే అట్లా పని లేకుండా చెప్పు. మాకు ముస్లిం సోదరులు అంటే చాలా గౌరవం ఉంది. దయచేసి ఇట్లాంటి ముస్లిం సోదరులు మీరు మా సోదరుల మీద ఇట్లాంటి ప్రెస్ మీట్లు అవి పెట్టబాకండి. మీరంటే కూడా మాకేం పర్లేదు, మీరంటే కూడా చాలా గౌరవం ఉంది, కానీ మీరు మాట్లాడే విధానం కరెక్ట్ కాదు. మీరు మా MLC గారిని, మా మాజీ మంత్రి గారిని మీరు విమర్శించి, మీ ఎమ్మెల్యే గారు విమర్శించబట్టే మేము ఆ విమర్శకి ప్రతి విమర్శ చేశాం తప్పితే మాకై మేము పని లేక నిన్న పండగ వదిలేసుకొని మేము మా మైనార్టీ సోదరులు వచ్చి ప్రెస్ మీట్ పెట్టలే. మేమేం పని పట్ట లేకుండా ఖాళీగా ఏం లేవమ్మా. కాబట్టి నువ్వు ఆడ టోల్ గేట్ కాడ కుర్చీ వేసుకొని కూర్చొని ఉండు, ఎప్పుడు వస్తామా ఏంది అనేది కూర్చొని కాసుకొని ఆ టికెట్లు కొట్టుకుంటా ఉండు. మేము వచ్చినప్పుడు మమ్మల్ని పట్టుకో. నీ చేతనైతే, నీ దమ్ము ధైర్యం ఉంటే నువ్వేం చేస్తావు చేసుకో. నీకు భయపడే వాళ్ళు లేరు, నీ కేసులకు భయపడే వాళ్ళు లేరు, ఎవ్వరు ఏం చేయలేరు. మమ్మల్ని కానీ, మా ఎమ్మెల్సీని కానీ, మా నాయకుల్ని కానీ ఎవ్వరు ఏం చేసేవాళ్ళు లేరు. కాబట్టి నోరు అదుపులో పెట్టుకో. మళ్ళీ చెప్తున్నా, ఒక్కొక్కరికి అదుపులో పెట్టుకోకుండా మాట్లాడితే నాలుకలు తెగిపోతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.